హలో అండి, welcome back my channel. ఈరోజు మనం జుట్టు పొడవుగా పెరగడానికి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి ఆయిల్. దాని గురించి అయితే నేను ముందుగా ఒక గుప్పడి మందారం పువ్వులు, గుప్పడు మందారం ఆకులు, ఒక గుప్పడు వేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక గుప్పెడు అలోవెరా ముక్కలండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి ఓన్లీ వెల్లిపాయలు ఒక ఐదారు అన్నీ కచ్చాపచ్చ దంచి ఆయిల్లో ఒక లీటర్ నూనెలో ఇవన్నీ యాడ్ చేసుకొని మరిగించుకున్నానండి. ఇవి మరిగినాక కొంచెం పక్కకి పెట్టుకున్న తర్వాత ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిన తర్వాత మళ్ళీ అందులోకి ఆల్మండ్ ఆయిల్, బాదం నూనె, ఉసిరికాయ పొడి, గుంటగరిగడ ఆకు పొడి, ఆలివ్ ఆయిల్, అదే అండి ఆముదం నూనె, విటమిన్ ఈ క్యాప్సిల్. మళ్ళీ ఇవన్నీ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. నాకు గుంటగరిగడ ఆకు లేదు కాబట్టి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఉసిరికాయలు దొరికితే ఉసిరికాయలు డైరెక్ట్ వేసుకోవచ్చు, ఉసిరికాయలు కూడా లేకుండే అందుకని ఈ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మొత్తం కూల్ అయిపోతుంది. తర్వాత జాలి పెట్టి వడగట్టుకోవాలండి. చాలా బాగుంటుందండి హెయిర్ గ్రోత్, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, సుండ్రు తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ మొత్తం చాలా బాగుంటుంది. రిజల్ట్ అయితే కంపల్సరీగా వస్తుంది. మెంతులు అలాగే ఇది నల్ల జీలకర్ర అండి, కలోంజ సీడ్స్ అంటారు, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను చెప్పలే, మర్చిపోయాను. ఇవన్నీ మరిగించుకున్న తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు మరిగించిన తర్వాత సిమ్లో పెట్టి తర్వాత పొయ్యి బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తున్నా కదా, ఈ పౌడర్లన్నీ యాడ్ చేసుకోవాలి. ఇది ఆల్మండ్ ఆయిల్ ఇవన్నీ. తర్వాత మొత్తం కూల్ అయిన తర్వాత ఇది జాలి పెట్టి వడగట్టుకోవాలండి. నాకైతే వన్ లీటరు కొబ్బరి నూనె, అలాగే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాదం నూనె, అలాగే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఇది ఆముదం నూనె అండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నాకు రెండు బాటిల్స్ అయితే అయ్యింది. ఒకవేళ ట్రై చేయండి, చాలా బాగుంటుంది రిజల్ట్ కంపల్సరీ.